పార్టీ కార్యకర్తలకు కూడా ఏంటంటే పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు రాజకీయాలు చేయకూడదు. నేను ముఖ్యంగా నేను చెప్పేది సాధ్యమైనంత వరకు రాజకీయాల్ని పార్ట్ టైంగానే చేయాలి. రోజుకి రెండు గంటలు ఎనఫ్. మిగతాది వారి కుటుంబాల కోసం, వాళ్ళ తల్లిదండ్రుల కోసం, వారి భార్య పిల్లల కోసం ఏదైనా స్వతహా పనిచేసి సంపాదించుకునే పరిస్థితిలో ఉన్న తర్వాతనే రాజకీయాల కోసం టైం వేస్ట్ చేయండి, టైం ఇవ్వండి. అంతేకాని కుటుంబాలని పక్కకు పెట్టేసి రాజకీయాలు చేయొద్దు.
రాజకీయాలు చేయొద్దు,
ఇప్పుడున్న పరిస్థితులలో ఆగమయ్యేది ఖాయము. నేను చాలా మంది కార్యకర్తల ఫ్యామిలీస్ నన్ను కలిసిండ్రు, వాళ్ళ ఆవేదన ముందుంచిండ్రు. ఏం అవసరం ఉంటుంది చెప్పండి? రాజకీయాలు ప్రతిరోజు అవసరం ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
ఎప్పుడో ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీ పని ఉంటది, అంతేనా కాదా? లేదు మన పక్కింటికి ఏదైనా సమస్య వస్తే అది ఎమ్మెల్యే గారి దృష్టికో అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కరించడానికి ఉంటది. అంతేగాని రోజు మొత్తం ఏముంటది? ఏముండదు. నేనేమంటున్నా, సొంత పనులు మాని రాజకీయాలు చేయకండి, కుటుంబాలు ఆగమైతాయి. ఇదే నా ఖచ్చితమైనటువంటి మా కార్యకర్తలకు ఇచ్చే మెసేజ్.